స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్కు ఈ వారం ఆర్థిక సహాయం అందించిన దాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన స్వర్గీయ బండారు వరలక్ష్మి జ్ఞాపకార్థం వారి భర్త మర్రిపాక గ్రామ మాజీ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బండారు చిన్నయ్య ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్నా క్యాంటీన్ను జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో పేదవాడి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో చంద్రబాబు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఆ తర్వాత వచ్చిన వైసీపీ అన్నా క్యాంటీన్ రద్దు చేసిందని, జగ్గంపేట నియోజకవర్గంలో గత 3.5 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించారని, అప్పటి నుండి దాతల సహకారంతో కొనసాగుతోందని అన్నారు. ఈ వారం అన్నా క్యాంటీన్ను బండారు చెన్నయ్య ఆర్థిక సాయంతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, వేములకొండ జోగారావు, బద్ది సురేష్, డేగల సత్యబాబు, కాపవరపు ప్రకాశ్రావు, గద్దె మారుతి, పైల శివరామకృష్ణారెడ్డి, ఆంజనేయులు, కాపవరపు సత్యనారాయణ, వాసిరెడ్డి ముత్యాలరావు, బండారు అప్పలనాయుడు, కొసన అమ్మిరాజు, కలిగట్ల బాబురావు, విఘ్నేశ ప్రసాద్ రాజు, అడ్డాల అప్పలరాజు, పీలా మహేష్, మానేపల్లి సాయి, ఎండి కాజా, తుమ్మల కిషోర్, సాంబత్తుల చంద్రశేఖర్, మారిశెట్టి గంగా, వానశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, పెయింటర్.
రామా.
ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ అమ్మ రావాలండి. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్. బాబు అలాగే ఉన్నాయా బాబు? అలాగే ఉంది. అలాగే ఉంది కదా బాబు. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్.